Hi viewers, ఈరోజు ముచ్చుమర్రి ఘటనకు సంబంధించి ఆ బాలిక దొరికిందా లేదంటే స్టిల్ దొరకల, ఇంకా సర్చింగ్ ఆపరేషన్ నడుస్తూనే ఉంది. ఈలోపు ఏమైంది, ఆ శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉన్నాయి కదా, ఆ ముచ్చుమర్రి పంప్ హౌస్ దగ్గరకు వచ్చేసి ఉన్నాయి. అక్కడి నుంచి కదా kccanal through నీటిని లిఫ్ట్ చేసి పంపించేది. సో Already శ్రీశైలం దగ్గర వచ్చేసి రిజర్వాయర్ వచ్చేసి 841 అడుగులు చేరింది. ఫుల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 885 అడుగులు. జస్ట్ ఒక 4-5 డేస్ బ్యాక్ కూడా ఎంత 813 అడుగులు ఎంత ఉండే. తుంగభద్ర నుంచి వస్తున్నాయి, ఇటు జూరాల నుంచి వస్తున్నాయి. సో ఈవేళ చూసుకున్నప్పుడు నెమ్మదిగా వాటర్ ఫుల్ వచ్చేస్తుంది. ఈ ముచ్చుమర్రి దగ్గర ఇంకా ఎత్తిపోస్తారు నీళ్ళు కేసీ కెనాల్లో. ఇక ఇక్కడ కూడా నీళ్లు ఫుల్ వేలో వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇటువంటి మూమెంట్ ఇంకా బాలిక బడి దొరికిద్దా అంటే ఇక దొరకటం కష్టం అన్నట్టే ఉంది. కానీ ఇప్పుడు అసలు విషయం ఒకటి బయటపడింది. అబ్బా బాబోయ్, నాకైతే అసలు మొన్న హుస్సేన్ అని అతను చనిపోయాడు కదా, పోలీసులు తప్పినానికి పారిపోయాడు అన్నాము, అప్పుడు కార్డియాక్ చనిపోయాడు అనుకున్నాం కదా. ఇప్పుడు అనిపిస్తుంది నాకు, మొన్న పాపం అన్నా నేను, కరెక్ట్ అనమాట, చనిపోవటం కరెక్ట్. ఎంత ఘోరం అండి. ఆ ముగ్గురు పిల్లలు ఉన్నారు మైనర్లు, వాళ్ళలో ఒకడు అమ్మ బాబోయ్ సినిమాలో చూపిస్తామే శాడిస్ట్ సినిమాలు, సైకో సినిమాలు ఉంటాయి, అందులో ఒకడు అన్నట్టు వీడు స్పైడరా, మన మహేష్ బాబు సినిమా ఉండేది, అందులో పిల్లోడు చిన్నప్పటి నుంచి వాడికి ఏంటి, అవతలోళ్ళు చనిపోతేనో అవతలోళ్ళు ఏడుస్తూ ఉంటే వీడికి ఆనందం. అలా ఈ ముగ్గురులో ఒకడు వచ్చేసి నందికొట్కూరులో చదువుకుంటూ ఉన్నప్పుడు వాడి బిహేవియర్ బాగోక చుట్టుపక్కల కంప్లైంట్ ఇచ్చి వామ్మో ఇక వద్దురా పోని TC ఇచ్చి పంపిస్తే వాడిని పట్టుకొచ్చి ముచ్చుమర్రిలో జాయిన్ చేశారంట వాళ్ళ పేరెంట్స్. వాడు ముచ్చుమర్రిలో జాయిన్ అయినా అప్పటి నుంచి కూడా ఇట్లాగే తేడాగా ఉంటూ ఉంటాడంట. వాడి ఫ్రెండ్స్తో మిగతా వాళ్ళతో మనుషులు చంపితే వచ్చే కిక్ భలే ఉండిద్ది అన్నట్టు, ఆడవాళ్ళని అలా చేయాలి ఎడాలి చెప్పి అసలు వాడనేవాడు వస్తున్నాడు అంటే వాడి గురించి తెలిసిన వాళ్ళు అసలు ఆల్మోస్ట్ పారిపోతారంట. ఏం కాదు వీడు సరదాగా అయితే రాక్షస కబుర్లు చెప్తాడు, సైకో కబుర్లు చెప్తాడు అనుకున్న వాళ్ళు మళ్ళీ మాట్లాడుతుంటారు. వాడంట మొన్న ఆ పిల్లని చంపింది. వాస్తవానికి చాక్లెట్ ఇస్తామని చెప్పి ఆ పిల్లని పక్కకు తీసుకెళ్ళి అత్యాచారం చేసి ఆ పాప ఆ పిల్ల బతికే ఉంటే అక్కడి నుంచి మళ్ళా అదని ఇదని చెప్పేసి kccanal దగ్గర పట్టుకెళ్ళారట. పట్టుకెళ్ళి ఇక అక్కడ ఆ పిల్లని ఈడున్నాడు చూసారా, మొన్న కూడా మీకు బాగా గుర్తెచ్చుకుంటే ఇద్దరు 10th క్లాస్లో ఒకటి 6th class వాడు. అందులో 10th class వాళ్ళల్లో ఒకడు వచ్చేసి నువ్వంటే నువ్వు చేసేవరా, నువ్వంటే నువ్వు చేసేవరా, ఒరే ఆ పిల్లని చంపింది నువ్వురా అని చెప్పేసి ఇద్దరు అనుకుంటున్నారన్నామా. అందులో ఒకడే, ఆ ఒకడే ఇదంతా చేసింది. వాడు ఇందా చెప్పానే నందికొట్కూరులో TC ఇచ్చి పంపించారు, వాడే వీడు ఆ సైకో గడు, శాడిస్ట్ గాడు. ఆ పిల్లలు గొంతు పిసికి చంపేశారు కదా, ఇక అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయింది. ఇక చనిపోయారని చెప్పేసి అనుకుని ఆ పిల్లని ఒక గడ్డి వాళ్ళంటి దాంట్లో దాచి దాన్ని ఇంటికి వెళ్ళి వీళ్ళ నాన్నలు చెప్తే మేము చూసుకుంటా పోండి అని చెప్పేసి ఆ పిల్లని ఆడి నుంచి పంపించేశారు. ఇదండి అత్యంత ఘోరం ఏంటంటే ఆ పిల్ల అప్పుడు కొన ప్రాణాలతో ఉంది.
9 సంవత్సరాల పాప అండి, కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉందండి. మరలా ఆ పాపని వీళ్ళే పెద్దలు గొంతు పిసికి చంపేశారు పూర్తిగా. ఇంకా ఈ చంపిన వాళ్ళల్లో ఈ హుస్సేన్ అనే అతను, యోహాను, సద్గురుడు వీళ్ళు ముగ్గురు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మొత్తం ఆరుగురు, ముగ్గురు ఆ పిల్లలు, ముగ్గురు పెద్దలు. అందులో హుస్సేన్ వచ్చేసి మనం చనిపోయాడు. ఇప్పుడు రిమాండ్లో వచ్చేసి సద్గురుడు అండ్ యోహాను ఉన్నారు. సో రిమాండ్లో ఉన్నారు కాబట్టి విచారణ చేస్తుంటే ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఇంకో ఇద్దరు ప్రమేయం ఉందని అంటున్నారు. ఆ ఇద్దరు ఎవరు అసలు? ఇంకా విచారణ నడుస్తూనే ఉంది, ఇంకా గట్టిగానే బాడీ కోసం వెతుకుతూనే ఉన్నారు. పాపం బాడీతో దొరకటంలా. బాడీ అయితే వాళ్ళు చెప్తున్నారు కొన ప్రాణంతో ఉంది, బట్ ఆ తర్వాత మేమే గొంతు పిసి చంపేసి ఆ తర్వాత ఆ పిల్లని అండ్ ఒక రాయిని, పెద్ద రాయిని కట్టి గోతంలో కట్టి వేసేసాము నదిలో అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడే మొత్తం ఫుల్ వాటర్ వచ్చేస్తుంది. ఇంకా ఈ మూమెంట్లో శ్రీశైలం దగ్గర కానీ వన్స్ వాళ్ళు కనుక గేట్లు కనుక ఎత్తారనుకోండి, అక్కడ ఇక కానీ నీరు కిందకి వెళ్ళిపోయిందని ఇక బాడీ ఒకవేళ ఇందులో అందులో కనుక పోతే కష్టం. ఇంకా భలే బాధేస్తుంది, కోపం వస్తుంది. ఎంత అంటే ఆడున్నాడు చూసా సైకో గాడు పిల్లోడు, వాడిని ముందు చంపాలనిపిస్తుంది నాకైతే. నువ్వు ఓపెన్గా చెప్తున్నా, వాడిని చంపాలనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నేను కొన్ని చోట్ల అబ్జర్వ్ చేస్తూ ఉంటానండి, కొంతమంది ఎంత క్రూయలుగా ఉంటారంటే పిల్లలుగా ఉన్నప్పుడే చంపటాలు, లేదన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మంచిదాన్ని చెడగొడతాలు, ఇంకా ఇలాగే ఉంటాయండి వాళ్ళవన్నీ కూడా. కొంతమంది ఉంటారు కుక్కలకు వచ్చేసి తాడులాంటిది కట్టేసి దానికి వచ్చేసి టపాకాయలు దీపాలు సంచుకుంటే ఆ క్రాకర్స్ అవి పెట్టి పేలుస్తూ ఉంటారు. సాడిస్టులు ఇంకా అందంగా ఉంటారు కొన్ని చోట్ల. పాపం పసిబిడ్డని అట్టా అన్నా సరే బతికించినా అయిపోదుండ్రా నాయన, ఘోరం.